రాము ఏమన్నాను? వాల్మీకి మహర్షి నారద మహర్షికి ఇలా ప్రశ్న చెప్పాలి. ఏంటి నువ్వు చెప్పింది ఒక్కటి కూడా అర్థం కాలేదు. గంటన్నర పాడావు. అటువంటి రాము, నీకు దమ్ముంటే ఇక్కడ కోరాల కృష్ణమూర్తి గారని మంచి కవి, వాళ్ళ కుమారుడైనటువంటి సింహనాయుడు గారు, వాళ్ళ బృందం ఉంది ఇక్కడ. నీకు దమ్ముంటే తెల్లవారికల్లా ఆ కృష్ణమూర్తి నాయుడు మీద అలా కాదు, నువ్వు చెప్పిన రికార్డు నేను రాస్తాను, నేను చెప్పిన రికార్డు నువ్వు రాయాలా. కిరాయి ఇచ్చేస్తాను, రూపాయి తీసుకోను.
అన్నయ్య
నువ్వు తాటికాయ ఏంటి గడ్డం పెంచానా?
బ్లాక్ వైర్ ఉంది కదా, సార్ఫ్ ఒకటి, సార్ఫ్ ఒకటి.
నేను మగోడిని, నీకు మీ మూతి మీద మీసం లేదు, నువ్వు ఒక ఆడతాను. నా గడ్డాలు సరిగ్గా బాబు.
బ్లాక్.
నేను నాకు 60 సంవత్సరాలు, నాకు 60, నీకు 20 అనుకుంటాను. RRR ఆడుతుంది, నువ్వు పాడాలా? ఆలకించు. నేను ప్రశ్న వేసినా నువ్వు చెప్పలేవు, విప్పలేవు, విప్పలేవు, చెప్పలేవు. ప్రశ్న వేసే దాసు నీవు. చూడు, విప్పలేవు, చెప్పలేవు, ప్రశ్న వేసే దాసు నీవు. తప్పుకోవు గొప్పలావు, నిప్పు జోలికొచ్చినావు. రాము చూడు ఎలాగొంటే ఎత్తుకున్న ప్రాసలు. అప్పుడే ఎప్పుడో పాత పాటలేరుకొచ్చినావు. అప్పుడువో ఎప్పుడువో, అప్పుడో ఎప్పుడో పాత పాటలేరుకొచ్చినావు. నువ్వు గాబర పడకుండా సరిపోయింది గురు. నువ్వు పోతే పొలవుతావు, కుప్ప కూలిపోతావు. ఇప్పుడు సినిమాలో పాట నా పైన పాడలేవు. రే చూడు, అవి చెప్పలేవు, చెప్పలేవు, అవి చెప్పలేవు, చెప్పలేవు. ప్రశ్న వేస్తే దాసు నీవు, తప్పుకోవు గొప్పలావు. అన్ని పొజోలికొచ్చినావు, అప్పుడే ఎప్పుడు పాత పాటలేరుకొచ్చినావు.
అప్పుడే అప్పుడే ఎప్పుడు పాట పాటలేరుకొచ్చినావు, ముప్పు దెబ్బలవుతావు, కుప్ప కూలిపోతావు. ఇప్పుడు సినిమాల్లో పాట నా పైన పాడలేవు. చీ పనికి రావు, చీ పనికి రావు, ఏ చీ పనికి రావు. పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. ఏ పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. అవి చెప్పలేవు, చెప్పలేవు, ప్రశ్న వేస దాసు నీవు, తప్పుకోము గొప్పలావు, నిప్పు జోలికొచ్చినావు. అప్పుడే ఎప్పుడు పాట పాటలేరుకొచ్చినావు, కుప్ప కూలి కుప్ప కూలిపోతావు. ఇప్పుడు మరి నీవు ఇప్పుడు సినిమాలో పాట నా మీద పాడలేవు. ఏ పాడగలవా ఇప్పుడు సినిమాలో పాట? ఇప్పుడు సినిమాలో పాట నా పైన పాడలేవు. ఛీ ఛీ పనికి రావు, ఛీ పనికి రావు. పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. ఏయ్, అరే పప్ప పప్ప చూడు, పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. కొండ మీద బండ ఉంది, బండ నడుము ఒక్కటుంది. ఏ రాసుకో, తప్పుడు పదాలేను తమ్ముడు. ఎంత పాటలన్నీ కూడా అవి ఎప్పుడు నా చిన్నప్పుడు పాడాను. హరి ఎందుకు రాముడుగా జన్మించాడు? ఏ హరి ఎందుకు రాముడుగా జన్మించాడు?
హరుడెందుకు రావణునకు వరమిచ్చాడు? గురు బ్రహ్మెందుకు, ఆ గురు బ్రహ్మెందుకు ప్రార్థనలో ముందుంటాడు? నరుడా చెప్పర సభలో నాకు ఈనాడు. అది ఎప్పుడో వదిలేశాను. పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. రాము, రాము గారు, ప్రశ్న రాసుకోండి. కొండ మీద బండ ఉంది, బండ నడుమ ఒక్కటుంది. ఆ రెండు రేకుల మధ్య కొండలనే పాము ఉంది. రాము, ఆ కొండ మీద బండ ఉంది, బండ నడుమ ఒక్కటుంది. రెండు రేకుల మధ్య కొండలనే పాము ఉంది. అండపిండ బ్రహ్మాండం బండెక్కి నడుపుతుంది. సోదరా, అండపిండ బ్రహ్మాండం బండెక్కి నడుపుతుంది. నిండుగా ఏడు, ఆ నిండుగా ఏడు మేడలపై బంట్రోతును పెట్టింది. తిండి కొరకు చీకటిలో పండు ఒకటి కోసింది. తిండి కొరకు చీకటిలో పండు ఒకటి కోసింది. పండును విడదీసి సోదరా, తిండి కొరకు చీకటిలో పండొకటి కోసింది. పండును విడదీసి మరే ఐదుగురకు పంచింది. చండాలుడా, ఒరే చండాలుడా, విడదీసి, చండాలుడా, తత్వాన్ని విడదీసి చెప్పు నాకిదే. నువ్వేం చెప్తావు? పప్ప నీవు, ఆ పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. చీ పనికి రావు, చీ పనికి, చీ పనికి రావు. ఏ రాము, నువ్వు పనికొస్తావా? ఏటో నీవు ఆ కవాలి ఎందుకు అసలు నీకు? భజన పాటలు కూడా పనికి రావు, తత్వానికి పనికి రావు. ఇగో నాలుగు విధాలైనటువంటి విద్య ఇది. కత్తి అంటే కవాలి, అంటే దారి పెట్టడం, రక్తి అంటే వేదాంత సామరస్యాన్ని పూరించడం, ముక్తి అనగా ఈ జీవిని పరమాత్మలో కలపాలి. అటువంటి ఏమైనా తెలుసా నీకు? కబాలీకి వచ్చేసి ఇక్కడ నువ్వు గురువే, నువ్వు గురువేట్రా బాబు. ఇక్కడ ఎటువంటి మేధావులు ఉన్నారు తెలుసా? ఎర్రిపప్పు అండి. చీ పనికి రావు, చీ పనికి రావు, చీ పనికి రావు. ఆ పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. ఏ పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. కొండ మీద బండ ఉంది, బండ నడుమ ఒక్కటుంది. రెండు రేలుగుల మధ్య కొండలనే బొమ్మ ఉంది. అండపిండ బ్రహ్మాండం బండెక్కి నడుపుతుంది. నిండుగా ఏడు మేడలపై బంట్రోతుని పెట్టింది. తిండి లేక చీకటిలో పండొకటి కోసింది. పండుని విరదీసి మరి ఐదుగురికి పంచింది. చండాలుడు తత్వాన్ని విడదీసి చెప్పి నాకిదే. నువ్వు నిజంగా దాసువైతే చండాలుడు తత్వాన్ని విడదీసి చెప్పు నాకిదే. పురజ. సోదరా! అప్పదాసు గారు, రామదాసు గారు. ఏయ్, ఇటు చూడు, నీకు చదువు లేదు, ఎందుకంత చూసుకుంటావు? ఆ నుండి బండిలో వరకు రాయగలవా నువ్వు? ఈ పేరుకి ప్రజలు ఎంత మంచోళ్ళు తెలుసా? నీలాంటి అనర్హుడు కూడా ఒక ఘనతైన స్థానాన్ని ఇచ్చారు. ఈ తప్ప స్థానం నాది. కావలసిన రికార్డులన్నీ నీకు ఇచ్చి కత్తులా తయారు చేసేస్తాను. నా సంగతి నీకు తెలీదు. కవి అనగా ఏమిటిరా, రవి అనగా ఏమిటిరా? రాము, కవి అనగా ఏమిటిరా, రవి అనగా ఏమిటిరా? సాంఖ్యతార అమనస్కములనగా మరి ఏమిటిరా? చూడు, వేదాంతులు ఉన్నారు ఇక్కడ, సన్యాసదాసు బృందం.
నీలాంటి ఎర్రివానికెల వేదాక్షరంబులు తిరిగిన దుమ్మలకెల పరతత్వ బోధలు అన్నారు మహాప్రజలు. రవి అనగా ఏమిటిరా, కవి అనగా ఏమిటిరా, సాంఖ్యతారక మనస్కా భావమనగా ఏమిటిరా? రాము, 1 2 3 కన్నా, 1 2 3 కన్నా పెద్దదొకటి ఉన్నదిరా. చూడు, స్థానం ఏమిటి? 1 2 3 కన్నా పెద్దదొకటి ఉన్నదట. కవి అనగా ఏమిటిరా, రవి అనగా ఏమిటిరా, సాంఖ్యతారక మనస్కములకు అర్థము తెలుపుమరా. 1 2 3 కన్నా పెద్దదొకటి ఉన్నదిరా. సింకి చేత జ్ఞానముంటే సభల నాకు తెలుపుమురా. అలాగా పాండే ఆడ ముఖంలో ఏమైనా ఏం పాడేవాడు ఫస్ట్ కావాలి? ఫస్ట్ పాటల్లోనే వేదాంతాన్ని పూరించాలా, ప్రశ్నలు వెయ్యాలా, అప్పుడు కవాలి ఏ వచ్చేసాడు, ఏం మూల నుండి వచ్చేసాడు కవాలీకి. కవాలి కవాలీలాగా ఉండాలా, ప్రశ్నలు ఉండాలా? చూడు, ప్రశ్నలు వేసాను, తర్వాత నీ ముఖం సింకి చేటలాగా ఉంది. సింకి చేత జ్ఞానముంటే సభల నాకు తెలుపుమురా. లంకలోన లంకినికి తొలి భర్త ఎవ్వడురా? మంకుదాసు, మంకుదాసు పనికి రావు, స్టేజి దిగి ఇంటికి పోరా. నువ్వేం పనికొస్తావా? చీ పనికి రావు, చీ పనికి రావు, చీ పనికి రావు. ఏ పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. చెప్పలేవు, విప్పలేవు, ప్రశ్న వేస దాసు నీవు, తప్పుకోవు గొప్పలావు, నిప్పు జోలికొచ్చినావు, ముప్పు దెబ్బలన్నావు, కుప్ప కూలిపోతావు. అప్పుడు ఎప్పుడు పాట పాట పాట, అప్పుడు ఎప్పుడు పాట పాటలేరు కొట్టినావు. ఇప్పుడు సినిమాల్లో పాట నా పైన పాడలేవు. నువ్వు ఎవరికాడికి వెళ్ళి పాటలు ఏరుకొస్తానవో అది నీకు తెలుసు. నికరమైనటువంటి ఫస్ట్ అన్నారు గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర మహాగురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. గురువులు రెండు అక్షరముల కింద చేరవలేరా, గురువులు వృక్షము కింద చేరవలేరా, గుణమైనటువంటి జ్ఞానము వినవలేరా. అట్టి శిష్యుడు ఏ జాగంలో ఉన్న గురువు అక్కడికి వెళ్తాడు, కానీ ఇక్కడికి నీ గురువు రాడు. ఎందుకంటే అతను నమ్మలేదు.
పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. రవి అనగా ఏమిటిరా, రవి అనగా ఏమిటిరా, సంఖ్యతార అమనస్క భావమనగా ఏమిటిరా, శంకు చక్ర గద ఆయుధములకు అర్థమేమిటిరా, 1 2 3 కన్నా పెద్దదొకటి ఉన్నదిరా, ఇంక చేత జ్ఞానముంటే సభలు నాకు తెలుపుమురా. లంకలోన లంకినికి తొలి భర్త ఎవడురా, మంకుదాసు పనికి రావు, స్టేజ్ దిగి ఇంటికి పోరా. ఒక్క మాట నేను తిట్టలేదు. మంకుదాసు పనికి రావు, స్టేజ్ దిగి రాము. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా విజయనగర పొడమిలో పెద్ద పేరు. ఏ రాము, ఏ తోతలో మంచినీళ్ళ మందా? నా పాటలకు నువ్వే కాదు మంచోడు కూడా సరిపోతాడు, ఎందుకంటే బుర్ర తిరిగిపోతాడు. ఆ ఎప్పుడైనా పొడమిలో నా విజయనగరు పెద్ద పేరు, తప్పులు ఉండవు బ్రదరు మేరయ్యా కవి తీరు. ఎప్పుడైనా విజయనగర పొడమిలో నా పెద్ద పేరు, తప్పులు ఉండవు బ్రదరు మేరయ్యా కవి తీరు. తప్పుకోండి పనికి రారు, తప్పుకోండి పనికి రారు నా ముందు దాసు గారు. చూపిస్తా నెల్లి మరల సారంలో నా పవరు. అలాగప్ప. ఏ రాము, నీ ఊరు ఎంకతో వెలగొండాలి తెలుసా? ఎప్పుడైనా విజయనగరు పొడమిలోనే పెద్ద పేరు, తప్పులు ఉండవు బ్రదరు మీరయ్య కవితీరు. తప్పుకోండి పనికిరారు ఈ పనిలోనో దాసు గారు. చూపిస్తా నెల్లి మరలా రోసంలో నా పవర్ అన్నాను. తప్పుకో ఎప్పుడైనా శ్రీ విజయ, ఎప్పుడైనా విజయనగరు పొడమిలో నా పెద్ద పేరు, తప్పులుండవు బ్రదరు మీరయ్యా కవి తీరు. తప్పుకోండి పనికి రారు ఈ పనిలో దాసు గారు. చూపిస్తా నెల్లి మర్ల రోసంలో నా పవరు. ఏ రాము గురుగారు, దాపు నీకు ఉన్నవారు రేపటితో కనబడరు. గురుగారు, అతను పక్కన ఎవరు ఉండకండి. దాపు నీకు ఉన్నవారు రేపటితో కనబడరు, కుప్ప కూలిపోతారు ఈ పాటతో విను బ్రదరు. రేటులా చూస్తాను, నెక్స్ట్ ఇలా పాడాలా పాటలు. ఆంధ్ర కావాలి, ఇది ఆంధ్ర కావాలి. అలా కాపు, అలాంటి సొల్లు పాటలు పాడకు. జ్ఞానం ఉండాలా, అందరు దిగ్గొట్టియాల. ప్రశ్నే కానీ జవాబే కానీ వేదాంతం కానీ ఇందాక నేను వేసాను. ఇవన్నీ చెప్పాలంటే నువ్వు కాదు, నా తమ్ముడు ఇప్పుతాడులే, అది తెలుసా సారం. నువ్వు పనికిరానుడు అని ఆయన నీకు వదిలేశాను. నీతోడు ఇప్పుడు పోటీ కంటే వచ్చేసావు కాదని లేదు, కాకపోతే కర్రిస్తే నీకు సాగు ఎలా చేయాలో తెలీదు. ఆ విధానం తెలుసుకోవాలా. దాపు నీకు ఉన్నవారు రేపటితో కనబడరు, కుప్ప కూలిపోతారు ఈ పాటతో, ఈ పాటతో మరి మీరు. రే అలాగాబురా.
హలో.
జఫా కళ్ళెత్తి చూడు గౌరీ శంకరు త్రిపులారు. నేనేమని తెలుసా? జఫా అంటే నువ్వెందుకు పనికిరానోడు. ఒరే జఫా కళ్ళెత్తి చూడు గౌరీ శంకర్ త్రిపులారు. చీ పనికి రావు, చీ పనికి రావు, చీ పనికి రావు. ఏ పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు. చెప్పలేవు చెప్పలేవు ప్రశ్న వేస్తే దాసు నీవు తప్పుకోవు గొప్పలావు నిప్పు జోలికొచ్చిన ఉప్పు తెప్పలవుతావు చొప్పనాతి మరి నీవు. అప్పుడే ఎప్పుడు పాట పాటలేరుకొచ్చిన ఇప్పుడు సినిమాల పాట నా పైన పాడలేవు. ఈ పనికి రావు, ఈ పనికి రావు. ఈ పాటకి ఆస్కార్ అవార్డు ఇచ్చారు, నీకు తెలుసో తెలీదో? త్రిపుర సినిమాలోకి. ఇప్పుడు మహానుభావుని ఈ పాట నేను పాడాను కాబట్టి ఆయనకి ప్రపంచానికి సరిపోని కప్పు ఇచ్చారు, మరి పేరుకు సరిపోని కప్పు ఇచ్చారు నాకు. చీ పనికి రావు, చీ పనికి రావు రే, చీ పనికి రావు. ఏ పప్ప నీవు, పప్ప నీవు, పప్ప నీవు, ఎర్రి పప్ప నీవు.